యాషువ మెస్సయ్య గారు దివ్యనామంలో మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ మొదటి జామున ఒక మంచి చక్కటి వాగ్దానాలన్నీ కూడా యావే మనకి ఇచ్చులాగా తండ్రికి మహిమ చెల్లిస్తూ తండ్రి యొక్క మాటలు వినగలిగే కృప, సన్నిధి, సమాధానం మనకి అనుకూలపరిచిన యావేకి మహిమ చెల్లిస్తూ తండ్రికే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఒక పాట మనం విందాం. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఓరన్నా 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 యాషువకు సాటి లేనే లేరన్నా లేరన్నా యాషువే దైవము చూడనా చూడనా యాషువే దైవము చూడనా. ఓరన్నా ఓరన్నా యాషువకు సాటి లేనే లేరన్నా లేరన్నా యాషువే దైవము చూడనా చూడనా యాషువే దైవము చూడనా. చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా. అద్వితీయుడు లోకరక్షకుడు ఆదరించెను ఆదుకొనెను. అద్వితీయుడు లోకరక్షకుడు ఆదరించెను ఆదుకొనెను. ఓరన్నా ఓరన్నా యాషువకు సాటే లేనే లేరన్నా లేరన్నా యాషువే దైవము చూడనా చూడనా యాషువే దైవం చూడనా.
పరమును విడిచి వచ్చాడనా, మార్గము తానే అన్నాడన్నా. పరమును విడిచి వచ్చాడనా, మార్గము తానే అన్నాడన్నా. మనిషిగా మారిన రక్షకుడుగా మరణించి పాపము తొలగించెను. మనిషిగా మారిన రక్షకుడు మరణించి పాపము తొలగించెను. ఓరన్నా ఓరన్నా యాషువకు సాటే లేనే లేరన్నా లేరన్నా. యాషువే దైవము చూడనా చూడనా, యాషువే దైవము చూడనా. సిలువలో ప్రాణం పెట్టడనా, మరణము గెలిచి లేచడనా. సిలువలో ప్రాణం పెట్టడనా, మరణము గెలచి లేచడనా. మహిమ యెషువ మృత్యుంజయుడు, క్షమించి జయమిచ్చును. మహిమ రక్షకుడు మృతి జయించెడు, క్షమించు రక్షణ తెచ్చాడు. ఓరన్నా ఓరన్నా యాషువకు సాటే లేనే లేరన్నా లేరన్నా. యాషువే దైవము చూడనా చూడనా, యాషువే దైవము చూడనా, యాషువే దైవము చూడనా. ఓరన్నా ఓరన్నా యాషువకు సాటే లేనే లేరన్నా లేరన్నా. యాషువ దైవం చూడనా చూడనా. హల్లెలూయా. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన తండ్రి పరలోకపు యావే మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రతి వారు కూడా శ్రేష్టమైన సమయంలో మనం అందరం ఈ రీతిగా ఆయన కలుసుకొని ఆయన నాన్న ఆయన నామాన్ని గనపరిచే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు గొప్ప తండ్రి గొప్ప వాక్యాన్ని ఎన్నో మర్మాలను మనకు తెలియపరచగలుగుతాడు. ఎందరూ ఆయన నామాన్ని అంగీకరించిన వారు యావే తండ్రి యొక్క కుమారులు కుమార్తెలని యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో మనకు తెలియపరచబడింది. ఈరోజు ఆయన సన్నిధిలో మనం ఉన్నామంటే ఆయన కుమార్తెలుగా కుమారులుగా ఈ భూలోకంలో మనం ఉన్నామని మర్చిపోవద్దని శ్రేష్టమైన వాక్య భాగం మనకు తెలియపరుస్తూ ఉంది.
హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో, జ్ఞానులు ఈ సంగతులు వివేచించెదరు, బుద్ధివంతులు వాటిని గ్రహించెదరు. ఏలయనగా యావే మార్గములు సక్కనవి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు గాని తిరుగుబాటు చేయవారు దారి తిరుగుబాటు చేయవారి దారికి సర్వోన్నతుడు సృష్టికర్త అడ్డమగనుక వారు తొట్టిల్లెదురు అని రాయబడింది. తిరుగుబాటు చేయవారు సత్యాన్ని అడ్డగించే వారికి సర్వోన్నతుడు సృష్టికర్త నిజంగా ఏమవుతాడట? అడ్డముగా ఉంటాడట. ఒక భక్తుడు సంఖ్యాకాండంలో రాయబడినటి మాటలో ఒక ప్రవక్త, ఇజ్రాయేలు ప్రవక్త, ఇజ్రాయేలీలు ప్రవక్త ఒక రాజులు, బాలాకు రాజు అనే వ్యక్తి, ఇదిగో తండ్రి నమ్ముకున్న పిల్లల్ని శపించు అని ఎప్పుడైతే వాగ్దానం చేశాడో ఆయన డబ్బు కోసం అలాగనే చేస్తానని చెప్పేసి ఈ ప్రవక్త బయలుదేరి వెళ్తా ఉన్నాడు. అప్పుడు బయలుదేరి వెళ్తా ఉంటే సర్వోన్నతుడు సృష్టికర్త, ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఆయన అన్నాడు, నా ప్రజలైన ఇజ్రాయేలీలను తప్పుడు మార్గంలో నింటానికి ఎవడు ఆ ప్రవక్త అని చెప్పేసి వాడు నరికేసేయి అని చెప్పినప్పుడు, అయ్యా ఎవరినయ్యా? అది వెళ్ళే ప్రవక్తను, ఆ ప్రవక్తను కత్తి తీసుకుని నరికేయండి అట. హల్లెలూయా. దేవదూత బయలుదేరి కత్తి తీసుకుని వచ్చి దారిలో నిలబడదు. హే, ఎక్కడికి ఆయన వెళ్ళేది అని వెళుతూ ఉంటే గాడిదకి ఆ విషయం తెలిసింది. గాడి దగ్గరికి వెళ్ళి గాడిద వెళుతుంటే దారికి కత్తి అడ్డముగా నిలబడదట, అడ్డుగా నిలబడదు. యాడికి మీరు పోయేదని, ఏ యాడికయ్యా నువ్వు పోయేది, గెలిచి యాడికి పోయి పోయేది, నిజంగా ఎక్కడికి పోతున్న ప్రవక్తను గద్దిస్తూ ఉన్నప్పుడు ఆ అప్పుడు అంటా ఉంది దేవదూతయ్య, గాడిదతో మాట్లాడింది, ఓరి మొరటోడా, ఎందుకురా దారిలో ఎవరున్నా తెలిసినా ఏ రోజన్నా నేను నిన్ను మాట ధిక్కరించానా? ధిక్కరించలేదు. ఇప్పుడు ఎవరున్నారు? యావే దూతుంది, సర్వోన్నతుడు సృష్టికర్త దూత ఉన్నది కనుక అడ్డముగా కత్తి తీసుకుని నిలబడది. నేను వెళ్ళలేనని కింద పడితే సృష్టికర్త సర్వోన్నతుడు గాడిదతో మాట్లాడితే అప్పుడు బుద్ధి వచ్చింది. యావే తండ్రి పిల్లలారా, ఆయన మార్గములు చక్కవి. ఈరోజు ఏ బిలాం యాడికి నువ్వు పోయేది, వాడు నరికేసే బిలాంని. సేవకుడు తప్పు చేస్తే విశ్వాసం తప్పు చేస్తే అప్పుడు కాలంలో నరికేసేవాళ్ళు. ఇప్పుడు ప్రేమతత్వాన్ని, జాలితత్వాన్ని, కృపకాలం అని చెప్తూ ఉంటారు. నో, బిలాముని గద్దించి గాడిదకు బుద్ధి చెప్పించాడు. చంపే మరణం నుండి కాపాడటానికి తప్పు క్షమించమని గాడిదతో మాట్లాడించాడు. అడ్డముగా నీతిమంతులు చక్కని మార్గాలు మరి ఉంటాయని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. యావే మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు. తిరుగుబాటు చేయవారికి దారికి అడ్డముగా యావే తండ్రి ఉంటాను, వారు తొట్టిల్లదురని లేఖనంలో రాయబడింది. తిరుగుబాటు చేస్తున్నావా లేఖనాలకి? సేవకుడికి తిరుగుబాటు చేస్తున్నావా? నో. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగులో వచనంలో జీవమునకు పో మార్గము ఇరుకును, ఆ దారి సంసిక్తమై ఉన్నది, దానిని కనుగొన్నవారు కొందరే. హల్లెలూయా. కొందరికే ఆ భాగ్యాన్ని ఇచ్చాడు, కొందరికి మాత్రమే ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. లూకాసువార్త పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమున ప్రవేశించు ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపుదురు గాని వారి వల్ల కాదని మీతో నిశ్చయముగా చెప్తున్నానని యాషువా మెస్సయ్య చెప్పాడు. ఇరుకు మార్గము ఏంటి అని అంటే పాపానికి అడ్డుగా ఉంచేదే దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. అందుకని మనం ఇరుకు మార్గాన కొందరు మాత్రమే అది ఇరుకు మార్గాన వెళ్ళేవారు, ఆ కనుగొన్న వారు కొందరే. యావే తండ్రి అంటాడు, నేనే, తన కుమారుడు యాషువా మెస్సయ్య అంటాడు, నేనే మార్గము, నేనే సత్యం, జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి దగ్గరకు రాడు అని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇందుకు మీరు ఎందుకు మీరు పిలువబడితిరి? యాషువా మెస్సయ్య మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరి ఉంచి ఉండునట్లుగా మాదిరి ఉంచిపోయిన కదా అని అంటాడు. మనకు మాదిరి మన పరలోకపు రక్షకుడు యాషువా మెస్సయ్య. మనం ఆయనను వెంబడించే వ్యక్తులుగా ఉండాలి తప్ప ఈ భూలోకంలో ఎవరిని వెంబడించే వ్యక్తులుగా ఉండకూడదు. ఆ దారి ఇరుకైన మార్గం, అదే యాషువా మెస్సయ్య మార్గం. నేనే మార్గం, సత్యం, జీవం. ఆ సత్య మార్గము అవి పరిశుద్ధమైనవి, పవిత్రమైనవి, లేఖనాలలో రాయబడిన మార్గాలు అవి. వాటిని వెంబడించే వారు కొంతమంది అని చెప్పేసి ఈ మొదటి జామున ఈ ఉదయ సాయంత్రాలు ఈ పరమ తండ్రి ఇచ్చిన ఈ వాగ్దానాలన్నీ ఆయన మాట్లాడుతున్న ఆ మార్గం ఏంటి అని అంటే అదే యాషువా మెస్సయ్య అడుగుజాడల మార్గం. అదే ఆ అడుగుజాడల మార్గం ఏంటంటే ఆయన నేర్పినట్టు నిజంగా ఆ మార్గాలు అపొస్తలులు అంటారు, వేటి వేటి మా చేతులు తాకి చూసావు, ఏటి వేటిని మేము ఆయన కనుగొన్నాము, అది మాత్రమే ప్రకటిస్తున్నాము, మా సొంతంగా ఏదీ బోధించలేదని చెప్పేసి యోహాను పత్రికలో మొదటి పత్రికలో రాయబడింది.
ఈరోజు వాళ్ళు అపొస్తలులందరూ కూడా దేన్ని బోధించారంటే, నా రక్షకుడు ఏదైతే చెప్పాడు దాన్ని, నా తండ్రి ఏదైతే చెప్పాడని చెప్పి యా యావే తండ్రి అది నేను నెరవేరుస్తున్నా చెప్పి యాశ్వమస చెప్పాడు. ఈరోజు ఆ మార్గమే నిజంగా పదాజ్ఞలు, ఆ మార్గమే పండుగలు, ఆ మార్గమే లేఖనాలు రాయబడినట్టు ఆయన నామము కనుక ఆ మార్గాలు కొంతమందిని మాత్రమే తెలియపరుస్తాడన్నాడు. ఏమంటే ఈరోజు ఒక కిలో బంగారం ఉంటే మన ఇంట్లో ఉందనుకో అందరికి పిలిచి చెప్పం కదా, మన బంధువులకు లేవు, మన యొక్క మిత్రులకు మన కుటుంబ సభ్యులకే తెలిసింది. రహస్యమని మరుగైనవి కొంతమందిని మాత్రమే తన పిల్లలైన ఇశ్రాయేలు వాళ్ళు అడిగినప్పుడు నిజంగా కొంతమందిని మాత్రం, ఒక ఇద్దరికి మాత్రమే దొరికింది ఆ భాగ్యం, అందరికీ కాదు. ఇశ్రాయేలు కూడా చనిపోయారు. కాలేబు యెహోషువ వారికి ఆ మార్గం తెలియపరచబడింది. ఈరోజు మనం కూడా ఆ మార్గాలు, ఆయన అడుగుజాడలు, ఆయన సత్య మార్గాన్ని మనం వెంబడించే వ్యక్తులుగా ఉండాలని ఈరోజు లేఖనం చదివిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఆయన మార్గాలు ఏంటో తెలుసుకునే ఆ మైండ్ ఎవరికి ఉందంటే జ్ఞానులకు మాత్రమే అది దొరికిద్ది, అజ్ఞానులకు అది దొరకదని చెప్పి లేఖనం చదివిస్తుంది. కాబట్టి అట్టి కృపాధన్యత మనందరము జ్ఞానులుగా పరిశీలన చేసి ఆయన మార్గాలు ఆయన అడుగుజాడలు నడుచున్నట్లుగా సహాయం చేయనుగాక. తండ్రి నీ కొందనాలు, నీ పిల్లలైన వారు ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారిని ఆశీర్వదించి కృపలో నింపి ఆ లేఖనాల్లో తండ్రి రాయబడిన మార్గాలను, నేనే మార్గము, నేనే సత్యం, జీవనన్న తండ్రి మీరు చెప్పిన మార్గాలు ఇరుకైన మార్గం అన్నవయ్యా. కొంతమందిని మాత్రం ప్రవేశిస్తారు, కానీ అందరూ ప్రవేశించిన వారి వల్ల కాదన్నవయ్యా. అది సత్యమైన మార్గాన్ని పరలోక ద్వారమునైనా అది కనుక ఆ మార్గంలో మేము వెంబడించే కృప దయచేస్తారని కోరుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఇందు నిమిత్తమే కానీ మేము పిలువబడింది మీ అడుగుజాడలు వెంబడించే వారుగా ఉండే కృప దయచేయమని యాశ్వమెస్సే నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి మనందరినీ ఈ కార్యక్రమాన్ని చివరి దాకా వీక్షించిన మీ అందరికీ షాలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక.